జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి రాజకీయ వ్యవహారాల కార్యదర్శి పార్టీ ఆవిర్భావం నుంచి ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కష్టపడుతూ పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పినా శిరస వహిస్తూ ఎవరిని నొప్పించకుండా మంచి మనస్తత్వం కలిగిన గౌరవనీయులు పి హరిప్రసాద్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని, మీకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని, మీరు మరింత ఉన్నత స్థానానికి ఎదగాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు విజయవాడ తూర్పు నియోజకవర్గం మరియు విజయవాడ పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు కోరుకుంటున్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.